సభాధ్యక్షులు మిత్రులు సతీష్ మాదిగ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సంపత్ కుమార్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు. సరే, ఏబిసిడీల వర్గీకరణ కోసం అమ్మాయి ఇంతసేపు చాలా విషయాలు మాట్లాడింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కార్యక్రమాలన్నీ మా ఇంటి నుంచే జరిగాయి. మాది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఆర్పిఎస్కు నా ఇల్లు వేదిక, ఆఫీస్ అది. దానికి ఒక ఎస్టీడీ ఉంటుంది, అందులోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా తినొచ్చు, ఎక్కడైనా పండుకోవచ్చు. పెద్ద ఇల్లు అది. ఎవరైనా, that was the asset అన్నట్టు ఆ రోజులలో 96 ముచ్చట నేను చెప్పేది. సరే, మందకృష్ణ వరంగల్ కాబట్టి మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉండి కార్యక్రమాలను చేస్తున్నప్పుడు మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఏర్పాటు చేద్దాం, మాదిగ విద్యార్థి సమాఖ్య ఏర్పాటు చేద్దాం, మాదిగ మహిళా సమాఖ్య ఏర్పాటు చేద్దామని వివిధ సమాఖ్యలు ఏర్పాటు చేద్దామని రాత్రంతా త్రూఅవుట్ నైట్ కూర్చొని మాట్లాడి మాట్లాడి ఒక్కొక్క కార్యక్రమాలు చేసేది. ఆ కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో మనకు మాదిగ ఫీలింగ్ ఎక్కువ, ఇంకో భాషలో చెప్పాలంటే అది. సో అక్కడ నేను ప్రొఫెసర్గా పనిచేస్తున్న కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో బాగా అంటరానితనము, అంతా బ్రాహ్మణికల్ కల్చరే ఉంటుంది, ఉస్మానియా అండ్ కాకతీయ. అక్కడ మెరిట్లు ఏదో చదువుకున్నాం. అప్పుడున్న జిల్లాలో అన్ని జిల్లాలు తిరిగినాం, అన్ని మండలాలు తిరిగినాం, ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు తిరిగినాం. హైదరాబాద్లో ఉన్న అన్ని హోటల్స్లో మీటింగ్ పెట్టాము. దానికి అవసరమయ్యే మినిమం అదంతా మాదిగ ఉద్యోగ సమాఖ్య ద్వారా ఏర్పాటు చేశాం. ఎప్పుడైతే మందకృష్ణ మాదిగ పాదయాత్ర స్టార్ట్ చేసిండో, అయితే నేనేం చెప్తున్నా అంటే మందకృష్ణ మాదిగ ఒక 2-3 మినిట్స్ తీసుకున్నా మీరు ఎవరేమనుకోవద్దు, వ్యక్తిగతంగా మాట్లాడేది ఎవరిని దూషించేది లేదు, ఎవరిని మనం వ్యతిరేకించేది లేదు, ఎవరిని కించపరిచేది లేదు, ఎవరిని అవమానపరిచేది లేదు. Facts to be open before the Madiga community people. ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఉన్న ముఖ్యమంత్రి గారిని కలవబోయే పెద్దలకు తెలవాల్సిన విషయం ఇది. ఎక్కడైనా అంతే, రాజకీయం రాజకీయమే, ఎంఆర్పిఎస్ అంటే రాజకీయమే. కాకపోతే అది రాజకీయం కాకుండా రాజకీయ ముసుగులో నడుస్తున్న కార్యక్రమం ఇయాటి వరకు. అయితే ఏమైందంటే అక్కడ ఇద్దరు ఉన్నారు. ఒకరు అమ్మాయి చెప్పినట్టు ఈ ఉద్యమము ఈదుమూడిలో కృపాకరు, తర్వాత కృష్ణ మాదిగ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు కాకతీయ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలైనా ఏకనాయకత్వం ఉంటుంది. అయితే సెకండ్ వాడు కొట్లాడుతుంటాడు మొదటి నాయకత్వం కోసం. సో అక్కడ ఏమైందంటే పాదయాత్ర స్టార్ట్ చేయాలి, పాదయాత్రకు డబ్బులు లేవు, రూపాయి లేదు ఎక్కడ. అయితే మొట్టమొదటి కలర్ వాల్ పోస్టర్కు సంబంధించిన 10,000 రూపాయల బండిలు తీసుకుపోయి నేను రాగాటి సత్యం నా చేతక్ స్కూటర్ మీద తీసుకుపోయి ఇక్కడ ప్రింటింగ్ ఇచ్చిన తర్వాత అన్న నువ్వు ఇక్కడే ఉండవు అని ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఒక రూమ్ ఉంటే ఈ వాల్ పోస్టర్ మీద ఎవరెవరి ఫోటోలు ఉండాలి, ఇందులో ఎవరి ఫోటోలు ఉండాలనే దానికి ఒక 4-5 డేస్ని గొడవ రాత్రంతా ఈ అమ్మాయికి తెలుసు. ఈ ఎవరి ఫోటో ఉండాలి, ఎవరి ఫోటో ఉండాలంటే ఆ ఉన్న 10 మందిలో 2 గ్రూపులు. అయితే నేను as per my knowledge leader అంటాడు ఒక్కడే ఉంటాడు, ఒకరు ఎవరో డిసైడ్ చేసుకోరు, ఆ ఒక్క ఫోటో పెట్టండి, డబ్బులు ఇచ్చేది అయితే మేమే కదా. కాబట్టి మాదిగల కోసం పాదయాత్ర చేస్తాను, వచ్చినాం, అయిపోయింది. చంద్రబాబు నాయుడు రామచంద్రరావు కమిషన్ అపాయింట్ చేసిండు. ఇన్ బిట్వీన్ అక్కడ అంబేద్కర్ బొమ్మ కాడ వచ్చి ఆయన నిలబడ్డాడు. అన్న ఏబీసీల వర్గీకరణ కోసం రామచంద్రరావు కమిషన్ వేసిండు, ఏం చేద్దామన్నా అన్నాడు. నేను నాతో పాటు అంజయ్య ఉన్నట్టున్నది ఇంకొకరు ఇద్దరు ముగ్గురం కూర్చోబెట్టి, అన్న మరి రేపు పొద్దున మనకు ఆన్సర్ లేదు, వర్గీకరణ కోసం పాదయాత్ర అంబేద్కర్ బొమ్మ కాడ ఉన్నాక ఏం చేస్తామంటే, తమ ఏబీసీల వర్గీకరణ విద్యా ఉద్యోగ రంగాలని వేసిండు కదా, మనం రాజకీయ ఆర్థిక రంగాలు అడుగుదాం. మిగతా 2 ఫేజెస్లో విద్యా ఉద్యోగ రంగాలు కాకుండా ఆర్థిక రాజకీయ రంగాల్లో కూడా this is to be extended to these 2 fields అని చెప్పి చెప్దాం, తర్వాత ఎట్లయితే అట్లయితే అని చెప్పినాం. ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి సంప్రదింపుల దగ్గర పోయేటప్పుడు అక్కడ ఆధిపత్య పోరు, ఐడెంటిఫికేషన్ ప్రాబ్లం, ఐడెంటిటీ ప్రాబ్లం, అక్కడ ఎవరు పోవాలి ఎవరు పోవాలి, ఇవన్నీ చిన్న చిన్న కార్యక్రమం అయినా కూడా అక్కడ ఉన్న కార్యక్రమం ఆ రోజు నుంచి ఆ ఏబీసీల వర్గీకరణకు రామచంద్రరావు కమిషన్ వేసిండు, అయిపోయింది. ఆ రాత్రి వచ్చి పడుకున్నాం. పడుకున్న తర్వాత మిత్రుడు తమ్ముడు చెప్పిన మాట ఏంటంటే, అన్న మనం ఇంటికి చారెడు బియ్యము, ఇంటికి రూపాయి అడిగి దీన్ని రాజకీయ పార్టీగా మళ్తామన్నారు. మీకు తెలుసు అనుకుంటా, బహుశా ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూర్చొని, తమ్మి మేము ఇక రాజకీయ పార్టీ కోసం రాలేదు, మేము ఇక్కడ మాదిగ దండోరా ఉద్యమం కేవలం మాదిగ హక్కుల పరిరక్షణ కోసం వచ్చింది తప్ప రాజకీయాల కోసం రాలేదని చెప్పినాం. మేము అప్పటి నుంచి డిసోసియేట్ అయ్యి మా ఉద్యోగాలు మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. జీవో వచ్చింది, అది కొట్టుడు పోయింది. ఇంకొక అత్యంత కీలకమైన విషయం మీకు చెప్తాను. రామచంద్రరావు కమిషన్ ఏర్పడ్డ తర్వాత ఆ కమిషన్ వెనక సైడే the state government has no right or power to touch the scheduled caste item at the state level, but there are so many agitations and dharnas are going on. That's why the government is forced to appoint the Ramachandra Rao Commission అని ఇచ్చిండు. అంటే ఇది రాజ్యాంగం ప్రకారము ఎస్సీలు ఎస్టీల సమస్య కేంద్రమే పరిష్కరించాలి, కేంద్రమే ముట్టుకోవాలి. కాబట్టి రాష్ట్రానికి ఏ రకమైన అధికారం లేదు, అయినా కూడా ఇది మేము వేసినాం అన్నాడు. అయితే అప్పుడు ఇది వేసినా చెల్లదు అని మేము వాదించినాము. అది అయింది, పోయింది, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ జీవో కొట్టుడు పోయింది. జీవోని అసెంబ్లీ కోర్టులో కొట్టేసిరు. మాల సోదరులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గ్రూప్ వచ్చింది. వచ్చి దీన్ని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి దగ్గర తీసుకుపోయి ఏబీసీలో వర్గీకరణ చేద్దామని అప్పటి వరకు హైదరాబాద్లో ఉన్న కార్యక్రమాన్ని ఢిల్లీకి తీసుకుపోయినాం. ఢిల్లీకి తీసుకుపోయి జంతర్ మంతర్ దగ్గర మొట్టమొదటి ధర్నా, ఇదంతా అయిపోయింది. సో ఇదంతా ఒక ఫేజ్ వైజ్గా నేను చెప్తున్న బ్రీఫ్ హిస్టరీ అన్నట్టు. ఇదంతా జరిగిన తర్వాత ఒకరోజు ఏబీసీల వర్గీకరణ తర్వాత అప్పుడు ఒక మంత్రి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉండే. ఎవ్రీడే మేము స్టడీ చేసినప్పుడు నేను చెప్పిన, అన్న ఈ వర్గీకరణ ప్రాంతాల వారీగా చేయాలి, ఎందుకంటే తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రాలో మాలలు ఎక్కువ ఉన్నారు, మాకు ఇక్కడ నష్టమవుతుంది, ఇది సరిగ్గా లేదు, దీన్ని మార్చాలంటే, ఏ తమ్మి నీకేం పని లేదు, మేము ఎంతో కష్టపడి ఆ జీవో ఇప్పించినాం, నువ్వు లేనిపోని సమస్యలు తేవద్దు ఇక్కడికి, మీరు పోండి బయటికి అని చెప్పినప్పుడు బహుశా అంజయ్య ఉన్నాడు కావచ్చు మాతోటి. మనం పోయినాము, మనం అంతా పోయి అడిగి మాట్లాడి చెప్తే అది ఒప్పుకోలేదు వాళ్ళు, అది క్యాన్సిల్ అవుతుంది. క్యాన్సిల్ అయితే అని చెప్పాము కూడా మేము. సో క్యాన్సిల్ అయితే అయింది. ఇప్పుడు కూడా నేను మిత్రుడు సతీష్ మాదిగ గారికి చెప్పేది ఏంటంటే, ఇక్కడున్న పార్టీ ప్రతినిధులకు చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఏబిసిడీల వర్గీకరణ జడ్జిమెంటు సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి మేము మా ప్రభుత్వము, మన ప్రభుత్వం మేము ఖచ్చితంగా తూచా తప్పకుండా మేము దాన్ని అమలు చేస్తాము, దానికి ఇంకేదైనా చేస్తామని అన్నారు. ఆయన బ్రాడ్ మైండ్కి మేము అందరం హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం, ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయనకు మేము రుణపడి ఉంటాం. Provided Malas are very strong in the erstwhile AP state and in Telangana state. మేము సోనియా గాంధీ గారిని కలుసుకుంటందుకు పోయినాం ఒక 5 మందిమి. రాత్రిపూట బైబిల్ పట్టుకొని పనబాక లక్ష్మి, జేడీసీలం ఈ బ్యాచ్ అంతా పోతుంది. అమ్మ కృష్ణమాదిగా చంద్రబాబు ప్రేరేపిత మనిషి అమ్మ, మనకు ఓట్లు రావు, మన ఏబీసీలు చేయదు. నేను I went to Sonia Gandhi, madam మాదిగలకు ఎక్కువ ఉన్నారు, మన ఓట్లన్నీ మాదిగాయి, ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి నెహ్రూ ఉన్నప్పటి నుంచి మాదిగలంతా కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు చెప్పేది తప్పు అని చెప్పినాం. అయినా కూడా వాళ్ళు ఎర్లీ ఇన్ the morning పోయి సోనియా గాంధీ గారు బ్రెయిన్ వాష్ చేసింది. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు కలిసినాం, ఆయన బ్రెయిన్ వాష్ చేసిండు. They are more powerful. అప్పుడున్న మా ఉన్నాడు కదా వెంకటస్వామి గారు, ఆయన కేంద్రంలో పలుకుబడిన వ్యక్తి, జేడీసీలో పలుకుబడి పనబాక లక్ష్మి, మన వాళ్ళు అక్కడ పోయేటోళ్ళు లేరు, పోయినా మాట్లాడేటోళ్ళు లేరు అని ఏమనుకోవద్దు దయచేసి. ఆడ చెప్పే పరిస్థితి లేదు. బ్యూరోక్రాట్స్ కూడా వాళ్ళే పవర్ఫుల్. ఏపీ భవన్ మొత్తం వాళ్ళే ఉండేది, మేము ఇద్దరం ముగ్గురు ఉండేది, నేను ముత్తయ్య ఇంక XYZ ఉండేది. అక్కడికి క్యారీ చేసే పరిస్థితి లేదు ఈ సమస్యను. ఇప్పుడు కూడా ఎంత ధైర్యంగా హర్ష కుమార్ చెప్తున్నాడు, no no no, this is not at all correct, మేము దీన్ని రివ్యూ చేయమంటాం, ఇది రివ్యూ చేయాల్సిందే అని. అది అన్ని చోట్ల ఉన్న మాలలంతా కలిసి ఉంటారు, కానీ తెలంగాణలో ఉన్న మాదిగలు కలిసి ఉండరు. తెలంగాణలో ఉన్న మాదిగలు కలిసి ఉన్నట్టయితే ఈ పరిస్థితి రాదు. ఇట్లా భయపడొద్దు, ఏదో మాటకు స్టేజ్కి టెంప్ట్ అయ్యి మాట్లాడతాం తప్ప మనం ఫేస్ చేయగలిగే కెపాసిటీ మన దగ్గర తక్కువ ఉన్నది.
ఫేసింగ్ కెపాసిటీ, శత్రువును ఫేస్ చేయాలంటే బలం కావాలి, ధైర్యం కావాలి, డబ్బులు కావాలి. మన దగ్గర డబ్బులు లేవు, ధైర్యం ఎక్కువ ఉన్నది, కానీ ధైర్యం కొంతవరకే ఉంటుంది, మనం వీగిపోతాం, వాళ్ళు బలపడుతున్నారు. ఇప్పుడు న్యూక్లియస్ దగ్గర S orbital, B orbital, D orbital, S orbital అని ఉంటాయి. They are in S orbital, న్యూక్లియస్కు దగ్గర ఉన్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారు చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉంటారు, వెరీ క్లోజ్. మనోళ్ళు పోయేటందుకు చాలా టైం పడుతుంది. కాబట్టి మనమందరం దీని మీద చాలా సీరియస్గా ఆలోచించి మన ఏబిసిడీల వర్గీకరణను ఈ రాష్ట్ర పరిధిలో సాధించుకునేటందుకు కావలసిన మార్గాలన్నీ వెతకాలి. ఎవరు చిన్న లేదు, ఎవరు పెద్ద లేదు, ఎవరు పెద్ద ఇదంతా కాదు. ఒక్కొక్క ఇంటలెక్చువల్ కమిటీ వేస్తారా, లీగల్ కమిటీ వేస్తారా, ఏ కమిటీలు వేస్తారో వేయండి. ఈ అన్ని కమిటీలు వేసి వీలైనంత త్వరగా కనుక ఈ ఏబిసిడీల వర్గీకరణకు ప్రభుత్వాన్ని పూనుకునేటట్టు చేయకపోతే మాత్రం ఇది మళ్ళీ ఇంతకుముందు అన్నట్టు దానికి ఏదో ఒక టెక్నికాలిటీ తెచ్చి అక్కడ వాళ్ళు పవర్ఫుల్ కాబట్టి వాళ్ళు అక్కడ కూడా వాళ్ళు కూడా పవర్ఫులే అన్ని రకాల. నేను కొంతమంది పేర్లు చెప్తున్నాను, నేను కూడా రేవంత్ రెడ్డి గారి శిష్యునే కాబట్టి, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా కాబట్టి, నేను state campaign committee coordinator Congress party, chemistry ప్రొఫెసర్గా రిటైర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోసం టైర్లు అరిగి తిరిగి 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 ఉన్నాం. మాకు రేవంత్ రెడ్డి గారి మీద 200% నమ్మకం ఉన్నదండి. ఏబీసీలు చేస్తాడు, దమ్మున్న లీడరు, ఆయన వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆయన చేస్తాడు. కానీ ఆయన చేద్దాం అనుకున్న పనులను చేయనిస్తలేరు ఇప్పటి వరకు. సంపత్ కుమార్ గారికి తెలుసు, తమ్ముడు నాకు పెద్దోడు చిన్నోడో తెలియదు కానీ సంపత్ కుమార్ గారికి బాగా తెలుసు. ఆయన చేద్దాం అనుకుంటాడు కానీ ఆయన చేయనిచ్చలేని పనులు చాలా ఉన్నాయి. దానికి మీ సహకారం, మా సహకారం, మాదిగల సహకారం అవసరం. కాబట్టి దీనికి అన్ని రంగాలలో ఉన్న మాదిగలను సమాయత్తం చేయండి. ఆడ పిడమర్తి రవి, మనోడు కాంతమా, లేకుంటే ఈయన పేరు ఏం పేరు సతీష్ నాయ్, అందరు మాదిగలను కలపండి. అక్కడ జనాలల్లా ధర్నా జరగాలి, ఇక్కడ ఇంటలెక్చువల్స్ పేపర్స్ రాయాలి, రాజకీయ నాయకులు అసెంబ్లీలో గొడవ చేయాలి, పార్లమెంట్లో. మరి ఇది ఒక 4-3 అంచెల కార్యక్రమం కనుక చేయకపోతే ఈ వర్గీకరణ మళ్ళీ రామచంద్రరావు కమిషన్ ఇచ్చిన జీవో లాగానే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు జ్యుడిషియరీని కూడా మేనేజ్ చేయగలరు. ఇది మొన్న ఎందుకో చేయలేకపోయారు కానీ they are so able, వాళ్ళంతా ఏబుల్ పర్సన్స్, వాళ్ళంతా నెట్వర్క్ ఉంటుంది, బయట వదరు వాళ్ళు, రిజల్ట్ వచ్చేదాకా ఉంటుంది వాళ్ళది. కాబట్టి వాళ్ళు మన సోదరులే. సోదరులలో ఇద్దరు తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఒకడు వ్యవసాయం చేసి కాయ కష్టం చేస్తాడు, ఒకడు స్కూలు పోయి చదువుకుంటాడు. ఇద్దరు ఒక్కడే కొడుకులు. వాళ్ళు మనం కాయ కష్టం చేసి వ్యవసాయం చేసి పంటలు పండిస్తుంటే వాళ్ళు తెలివిగా అన్ని గ్రంథాలు చదివి వాళ్ళు బాగా అడ్వాన్స్ అయిపోయి అన్నీ సంపాదించుకున్నారు. మనమేమో కష్టపడ్డాము, మన దగ్గర డబ్బు లేదు, అధికారం లేదు. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది, అధికారం ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి ఒక్కడే మన దిక్కున్నాడు. కాబట్టి మనం ముఖ్యమంత్రి గారికి మనం అన్నీ అయ్యి వాళ్ళతో ఉండి ఈ వర్గీకరణ సాధించే దిశగా ఏమేమి లీగల్, అడ్మినిస్ట్రేటివ్, ఫైనాన్షియల్ అన్నిటిని మీరు సర్వ్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఒక్క ముఖ్యమైన విషయం ఏమైందంటే, ఇప్పుడు సతీష్ రాత్రి నాతో మాట్లాడు, ఆయన మా ఇంట్లో 15 రోజులు ఉండొచ్చు, బహుశా 15 రోజులు ఉన్నాడు ఏబీసీల వర్గానికి, స్టేట్ కమిటీ మొత్తం ఉన్నది. అంటే నేను ఏదో గొప్ప చెప్తలేను, అంత వర్కౌట్ చేసినప్పుడు తమ్మి మరి ఈ మీటింగ్లో ఫలానా ఫలానా వాళ్ళు వస్తున్నారని అడిగిన, ఇక ఆ పేర్లు ఇప్పుడు చెప్పొద్దు అంటే వస్తలేరండి. అంటే మరి ఇంత ధైర్యంగా ఎట్లా పెడుతున్నారు మీరు మీటింగు అంటే, ఏ లేదన్నా మాదిగలకు పెట్టాల్సింది, ఇది మాదిగ వాళ్ళ మీటింగ్ మాత్రమే. ఆ రోజులలో మేము చూడలే ఇంత ధైర్యంగా మీటింగ్ పెడతారనేది నేను అనుకోలే భయ్. నేను దీనికి అయ్యే ఖర్చు మొత్తం ఈ మాట ఇస్తా, ఇట్లా ఎన్ని పెడతారో పెట్టుండ్రి, కానీ మాదిగా అని చెప్పుకునే దమ్ము ధైర్యం లేదు. నేను మాదిగానే రే భయ్, నన్ను మాదిగానంటే ఏమవుతుంది, దాని పేరు మారింది అంటారు. We are educated, we know very well how the name is, ఎట్లా పేరు రూపాంతరం చెందిందో మాకు తెలుసు. ఆ పేరు మీద ఈయనకు రాకుండా ఆయనకు రాకుండా ఆయనకు రాకుండా ఈయనకు రాకుండా ఆయన మొత్తం తీసేసుకుంటారు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన ఇంకేమో చేసిండు, ఇంకేమో చేసిండు, మా వరంగల్ అయినా మళ్ళీ వీళ్ళకి వచ్చి చేరిండు, వాళ్ళలోకి చేసుకుంటాడు. ఇప్పుడు మా సంపత్ కుమార్ రెడ్డి పోవాలి, మా చంద్రశేఖర్ గారు రెడ్డి పోవాలి, ఇంకెవరు రెడ్డి పోవాలి, ఇంకే చాలామంది ఉన్నారు. వీళ్ళు అమాయకులు, బోలాశంకరులు వీళ్ళు. కాబట్టి మనం ఆ రకంగా నష్టపోతున్నాం. ఇక మాకు అయ్యేది ఏముంటుంది, మాకు 65 ఏళ్ళు వచ్చింది, ప్రొఫెసర్ అయినాం, మేము చేసేదంతా చేసినాం, మాకు చేయాల్సిన నష్టం అంతా చేసిర్రు. We don't bother. కానీ మాదిగల కోసం నిలబడగలిగే ధైర్యం ఉండాలి. ముత్తయ్య సార్ మీరేం భయపడకండి, మనకు వచ్చేది ఏం లేదు, ఏమైనా వస్తే వస్తుంది లేకపోతే లేదు. కానీ వాళ్ళకు రాని ఈ మాదిగల రిజర్వేషన్ వచ్చిందే మాదిగల కోసం. ఆ పిడమర్తి రవికి ఏం రావాలి, గజ్జల కాంతంకి ఏం రావాలి, వీళ్ళంతా యువకులు కదా, వీళ్ళకి ఏదో ఒకటి రావాలి కదా. మరి మా పని అయితే అయిపోయింది, మాకు మేమేం అడుగుతలేము, మాకేం వద్దు. బట్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి మాదిగలకైతే రావాలి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు భయ్, అయ్యేది అయింది, పోయేది పోయింది. నేను ఏదో మాట్లాడదాం మొత్తం అన్నాడు, ఏ వద్దు వద్దు ఏది మాట్లాడద్దంటే మాట్లాడడం అనేది స్టార్ట్ చేస్తే ఇంకా 2 గంటలే మాట్లాడదాం, కానీ వ్యక్తిగత విషయాలు మాట్లాడద్దు. సోదరులకు ఎంత రావాలో అంత క్యాలిక్యులేషన్ ప్రకారంగా తూకంలో వేసి వాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళకు, మనం ఎంతమంది ఉంటే వాళ్ళకు ఇది చెయ్యండి సార్ అని మన ముఖ్యమంత్రి గారికి కనుక ధైర్యం చెప్తే ఖచ్చితంగా వారు చేస్తారు. ఆ నమ్మకం నాకున్నది. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. నేను మా మిత్రుడు ఉన్నాడు, మన ఏడి పురుషోత్తం పోయిండా, పురుషోత్తం నన్ను ఈ మధ్యలో ఒక 1.5 ఇయర్స్ కింద మీదికి రాతమ్మి పురుషోత్తం నన్ను
మీ మాటలు మేము ఖచ్చితంగా వినాలి. దయచేసి వేదిక మీదకి రావాలి ప్లీజ్.
నేను పురుషోత్తం
పురుషోత్తం మాదిగ గారు ప్రొఫెసర్, ఇప్పుడు 4-5 సార్లు పిలుస్తాం, దావినికి దండం పెడతా.
ఆయన చాలా observation అయితే
Is burning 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 leader. మందుపాత్ర వెళ్ళినట్టు వెళ్తాడు.
నేను బిఫోర్ ఎలక్షన్ రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసే క్రమంలో నా పురుషోత్తం గారు ముఖ్యమంత్రి గారు చాలా క్లోజు.
జర సీటు మీరు సీటు ఒకటి అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
ఈ పురుషోత్తం గారు ముఖ్యమంత్రి గారికి చాలా క్లోజు.
ఒక చైర్ తీసుకోండి అన్న, ఇక్కడ
అయితే నన్ను తీసుకుపోయిండు.
ఇక్కడ ఇక్కడ
నన్ను ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయిండు సంపత్ కుమార్ గారు. తీసుకుపోయిన తర్వాత నాకేం మాట్లాడుతుంది పోయి, నా టీఆర్ఎస్ వాడు ముంచుండు, మాదిగలకు ఒక్క వీసీ ఇయ్యలే, ఒక్క పోస్ట్ ఇయ్యలే, స్టేట్ కౌన్సిల్ వాడే, వీసీలు వాళ్ళే, చైర్మన్ వాళ్ళే, మొత్తం వాళ్ళే. ఏ మీ రేవంత్ రెడ్డి ఏం చేస్తారా పోయి, నేను రాను, నేను కూడా వెనకటి కాంగ్రెస్ పార్టీ అనే, లేదన్నా మంచోడు అని తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర మాట్లాడిన మాట ఏంటంటే, సార్ మీరంటే మాకు చాలా గౌరవం ఉన్నది, మీ డైనమిజం నచ్చింది, కానీ మా మాదిగలకు మాత్రం షేర్ తక్కువ చేయకండి సార్ ప్లీజ్, ఎందుకంటే సగం అని ఇవ్వండి, అట్లీస్ట్ సగం అనే. లేదు సార్ మీరు, మేము పార్టీ పోస్టులన్నీ, ఇది ఓపెన్ రికార్డ్ అవుతుంది, ఇది నేను చెప్పేది ఆయన చెప్పిన మాటలనే నేను చెప్తున్నాను, సాక్ష్యం. అయితే ఏమనంటే మీ పార్టీ పదవులన్నీ లెక్క వేసుకొని సార్, అన్నీ కరెక్ట్ ఇచ్చినా అన్ని సమానం ఇచ్చిన అంటే ఇవి కాదు సార్, రేపు రాబోయే ఎట్లయినా గవర్నమెంట్ వస్తుంది, రాహుల్ గాంధీ పాదయాత్ర సమయంలో ఇంకా ఏమీ లేదు, అప్పుడు పార్టీ వస్తుంది సార్, మా మాదిగలకు మాత్రం సముచిత స్థానం ఇవ్వండి సార్, మాదిగలు చాలా నష్టపోయారు సార్, అన్ని రంగాలు నష్టపోయారు, రాజకీయాలు నష్టపోయారు, అకాడమిక్గా నష్టపోయారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా నష్టపోయారు, ఆ లెక్క తీసుకొని ఇస్తా అని చెప్పిండు. సరే, చాలా కారణాల చేత కొన్ని ఇవ్వలేకపోయిండు, దానికి మీకు తెలుసు, మీరు లోపల ఉండేటోళ్ళు కాబట్టి మీకు తెలుసు. కానీ మనం ఇంకా ఓర్చుకుంటామని ఆయన అనుకోవద్దు, వీళ్ళుగా ఓర్చుకోరిగా ఓర్చుకోవడం అయిపోయింది, మాదిగలకు ఇవ్వకపోతే తప్పదు అనే పరిస్థితి మనం క్రియేట్ చేయాలని కోరుకుంటూ, ఈ పురుషోత్తం రోజు పోయి కలుస్తాడు ముఖ్యమంత్రి గారిని, ఈ పురుషోత్తం కూడా పోయి చెప్పాలని నేను వారిని కోరుకుంటున్నా. మాదిగలకు సముచిత న్యాయం ఇవ్వాలి, సగం కంటే మా వాటా మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఇవ్వమని చెప్పమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.